ఆదిశంకరుల సాహిత్య వనంలో కుసుమించిన భజగోవింద స్తోత్రంలోని 5వ శ్లోకం. యావద్విత్తోపార్జనసక్తః తాపన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ధనమునార్జించు కోరిక దగిలియున్న వరకు పరివారజనమెన్ను వారు మిన్న ముదిమి పైబడి యాపైని బ్రతికియున్న అడుగువారలే కానరారైరి భువిని. ముదిమి పైబడి యాపైని బ్రతికియున్న అడుగువారలే కానారైరి భువిని. అనాది కాలం నాడే ఆదిశంకరులు ప్రవచించిన అద్భుత సందేశం. ప్రస్తుతం అనేక మంది ప్రవచనకారులు చెప్తున్నది అదే. ధనం మూలం ఇదం జగత్. యవ్వనంలో సంపాదించిన ధనం ఐశ్వర్యంతో బెల్లం చుట్టూ మోగిన ఈగల వలెనున్న బంధుజనం, పరివారం ముసలితనంలో అంత దూరంలో నిలబడుతుందన్నది ఈ శ్లోకం యొక్క సారాంశం. ఇప్పటి కాలానికి కూడా అవసరమైన అద్భుత సాహిత్య సమాచారాన్ని అందించిన ఆదిశంకరులు అనుసరణీయులు, ప్రాతస్మరణీయులు. స్వస్తి.